Kurnool bus ప్రమాదంలో నెల్లూరు జిల్లా వింజమూరు మండలం గోళ్లవారిపల్లి గ్రామానికి చెందిన ఒకే కుటుంబం మృతి చెందిన ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. హైదరాబాద్ నుండి బెంగళూరుకి కావేరీ బస్సులో ప్రయాణిస్తున్న గోళ్ల రమేష్, అనూష, శశాంత్, మన్విత ఒకే కుటుంబానికి చెందిన వారిగా గుర్తించారు. ఈ సంఘటనతో గ్రామమంతా శోకసంద్రంలో మునిగిపోయారు. విషయం తెలుసుకున్న ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గ్రామానికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అన్ని శాఖల అధికారులను ఫోన్లో సమన్వయపరుస్తూ ఎప్పటికప్పుడు పరిస్థితిని పరిశీలిస్తున్నారు. చెట్టంత కొడుకు తీరని లోకాన్ని విడిచి వెళ్లిపోయాడని తల్లిదండ్రులు బోరున విలపిస్తున్నారు. ఈ హృదయ విదారక సంఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సురేష్ మీడియాతో మాట్లాడారు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీతో మాట్లాడి పార్థివ దేహాలను తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. బాధిత కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకొని సొంత కుటుంబంగా చూసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు.
రోజున దురదృష్టకరమైన రోజు. ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న వింజమూరు మండలంలో గోలవారపల్లి గ్రామంలో ఉన్నాం. ఇప్పుడు మనం గోళ్ళ మాలకొండయ్య గారి ఇంటి ముందు ఉన్నాము. వారి ఇంట్లో పెను విషాదం ఈ రోజున. వారి కొడుకు
మనోళ్ళు
గోళ్ళ రమేష్, అలాగే వాళ్ళ కోడలు గోళ్ళ అనూష, కూతురు మన్విత అండ్ కుమారుడు
అనుష, శశాంత్,
శశాంత్, కుమారుడు శశాంత్, చిన్న పిల్లలు, కుటుంబం మొత్తం అంటే గోళ్ళ మాలకొండయ్య గారి కుటుంబంలో వాళ్ళ కూతురి బిడ్డనే ఇచ్చి చేయడం జరిగింది.
ఉద్యోగులు.
ఒకే కుటుంబంలోనే నలుగురిని పోగొట్టుకున్న సందర్భం. ఈ బస్సు కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదం తీవ్రంగా అందరినీ కలిచివేసింది. ఎంతో మంది కుటుంబాలు ఆ యాక్సిడెంట్ బారిన పడడం జరిగింది. వారందరికీ కూడా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున ప్రగాఢ సానుభూతి, ఆ కుటుంబాలన్నిటికీ కూడా భగవంతుడి ధైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఈ కుటుంబాన్ని పలకరించడం జరిగింది. వీరిని కర్నూలు బస్సు యాక్సిడెంట్ ఎక్కడైతే అయిందో అక్కడికి మన డిపార్ట్మెంట్ ఇచ్చి అక్కడికి పంపించి DNA verification కోసం అని చెప్పి అబ్బాయి వాళ్ళ మదర్ని, అమ్మాయి వాళ్ళ మదర్ని ఇద్దరిని అక్కడికి పంపించడం జరుగుతూ ఉంది. మాలకొండయ్య గారు కూడా ఆరోగ్యం పరిస్థితి కూడా బాగాలేదు. వారు ఇక్కడే ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క రిమైన్స్ని కూడా, బాడీ రిమైన్స్ని కూడా తీసే పరిస్థితి ఉంది. అక్కడ ఒక్కొక్కటి ఒకటి తీస్తూ ఉన్నారు. బస్ దగ్గర కూడా పరిస్థితి బాగాలేదు. అక్కడ దాన్ని చూసుకొని తర్వాత ఇంకొకటి ఈ కుటుంబం తర్వాత ఇంకొక ఫ్యామిలీ వారు కూడా మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి దుత్తలూరు మండలం నుంచే ఉన్నారు. వాళ్ళు ఈ కుటుంబం, ఈ రెండు కుటుంబాలు దీపావళి సందర్భంగా హైదరాబాదు టూర్కి వెళ్ళి టూర్ ప్రోగ్రాంలు అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు తిరిగి వచ్చే సందర్భంలో 8 మంది, ఒక కుటుంబం తప్పించుకోగలిగింది కానీ ఇంకో కుటుంబం ప్రమాద బారిన పడడం జరిగింది. వారు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వారు కూడా బస్ దగ్గరే ఉన్నారు. తప్పించుకున్న ఎవరైతే బయటపడ్డారో పర్సన్ కూడా తను కూడా అక్కడ ఉండి మానిటర్ చేస్తూ ఉన్నాడు. వీలైనంత తొందరగా అక్కడ ఐడెంటిఫై చేసి ఈ కుటుంబానికి ప్రభుత్వం తరపున న్యాయం చేయడం జరుగుతూ ఉంది. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు, మన యువనేత, మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన మంత్రివర్యులు లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా వారు కూడా అత్యవసర చర్యలన్నీ చేపట్టారు. వారి దృష్టిలో కూడా ఉంది ఇది. వారు అందరికీ కూడా అండగా ఉండడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ తరపున, ప్రభుత్వం తరపున ఈ కుటుంబానికి నేను అండగా ఉంటాను. ఇక్కడ వారు ఎంతో కాలంగా ఈ కుటుంబం తెలుగుదేశం పార్టీలో ఎంతో సేవ చేసిన కుటుంబం. చనిపోయిన రమేష్ కానీ నాకు మొన్న ఎలక్షన్స్ అప్పుడు కానీ ప్రధానంగా మనకు ఉన్న సందర్భం, అందరినీ పలకరించే సందర్భం, అందరికీ కూడా మా తల్ల నాల ఏదో ఎక్కడ ఏదైనా కష్టం ఉన్నా కూడా ముందుండే నడిచిన కుటుంబం ఇది. వారికి కష్టం రావడం చాలా బాధగా ఉంది. వారికి ఈ ఊరు తరపున ఊరు వారు అందరూ కూడా అండగా ఉండడం జరిగింది. ఈ రోజున వారిని ఇక్కడే ఉండి మానిటర్ చేసి అన్ని కార్యక్రమాలు అయ్యేంత వరకు ఉండి వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటానని మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను. అందరికీ కూడా ధన్యవాదాలు. జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా ఇక్కడికి వచ్చినందరికీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కుటుంబానికి అండగా ఉన్న మన తెలుగుదేశం పార్టీ ఊరి నాయకులకి, పంచాయతీ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం.
మాది గోలవారిపల్లి, చిరుకూరు వెంకటేశ్వరుని. మేము బెంగళూరులో ఉంటాం. మా బావమరిది అవుతాడు రమేష్ అని. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం టూర్కి హైదరాబాద్ వెళ్ళారు. హైదరాబాద్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు వీకావేరి బస్సులో టూ వీలర్ యాక్సిడెంట్ అడ్డం వచ్చిందని యాక్సిడెంట్ అయ్యి ఫైరు బస్కి ఇదే అటాక్ అయ్యి కాలిపోయింది. వాళ్ళు డెత్ అయినరని ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు. ఎమ్మెల్యే సార్ వచ్చారు. ఇప్పుడు వచ్చి వాళ్ళ ఫ్యామిలీని అక్కడ పంపించేదానికి ఏర్పాట్లు చేస్తున్నాం. డెత్ అయినారని ఇన్ఫర్మేషన్ మాకు 4:30కి వచ్చింది. పంపి ఏర్పాట్లు చేస్తున్నాం. ఎమ్మెల్యే గారు వచ్చి ఫ్యామిలీ వాళ్ళు నలుగురు చిన్నపిల్లలు ఇద్దరు, భార్యాభర్త వాళ్ళు చిన్నపిల్లలు వాళ్ళు ఉంటుంది. వాళ్ళ నాన్న లేట్ డెత్ అయిపోయారు. ఆ అమ్మాయి వాళ్ళ నాన్న, ఆ అబ్బాయి అమ్మ నాన్న ఇక్కడ ఊర్లోనే ఉన్నారు.
నా పేరు మబ్బు వెంకటేశ్వర్లు. రమేష్ అనే అబ్బాయి మాకు చాలా ఆప్తుడు, చాలా మంచి వ్యక్తి, ఫ్యామిలీ గుడ్ ఫ్యామిలీ వాళ్ళు. వాళ్ళ నాన్న అమ్మ ఇక్కడే వ్యవసాయం చేసుకుంటే ఇక్కడే ఉంటారు. అబ్బాయి హిందుస్థాన్ కంపెనీలో బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు. అయితే వాళ్ళు దీపావళికి టూర్ ఇచ్చారు. టూర్ ఇవ్వటం వల్ల వాళ్ళు హైదరాబాద్ వెళ్ళారు. పోయి వస్తా మార్గ మధ్యంలో బైక్ తగలటం వల్ల బస్సు ఫైర్ అయ్యి మంటల్లో కాలిపోయారు. వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ మాత్రం బతికారు. కానీ చాలా దురదృష్టకరం ఇది. అబ్బాయి మాకు చాలా మంచి మిత్రుడు. టీడీపీ పార్టీ అంటే ప్రతి ఒక్క మీటింగ్ పోదాం రమ్మనంగానే మాకంటే ముందే రెడీ అయ్యి వచ్చేవాడు. చాలా మంచి వ్యక్తి. దానికోసం మన ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు కూడా వచ్చారు. వచ్చి వాళ్ళ ఫ్యామిలీని అక్కడికి కర్నూలు పంపించేదానికి ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. Thanks అండి.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 349 రూపాయలకే 2 రింకిల్ షిఫాన్ సారీస్, 499 రూపాయలకే 2 కస్తూరి క్రేప్ సారీస్, 999 రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ 10 పీసులు, 999 రూపాయలకే 5 డ్రెస్ మెటీరియల్స్, 999 రూపాయలకే 10 బాయ్స్ షర్ట్స్, 399 రూపాయలకే 3 గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్ లేదా 4 షర్ట్స్, 999 రూపాయలకే 4 bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.